నమస్కారం ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. తెలుగు ప్రజలకందరికీ ఉగాది శుభాకాంక్షలతో Ramana Political Studio ఆదరించిన అందరికీ ఉగాది శుభాకాంక్షలతో మీ కుటుంబ సభ్యులు ధనం సంపదతో మెలగాలని, ఈ సంవత్సరం అందరికీ సుఖ సంపదలు కలగాలని ఉగాది శుభాకాంక్షలతో మనం ఈ ఛానల్ను ఆదరించాలని కూడా కోరుకుంటూ, నిన్న తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. దాని గురించి తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ అంటే ఏమి, ఎట్లా పుట్టింది, దాని జీవిత చరిత్ర ఏమి, నందమూరి తారక రామారావు గారు ఆ పార్టీకి ఎలా పెట్టాడు ఏమి అనేది కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే కొన్ని తెలియని విషయాలు కూడా దీంట్లో ఉంటాయి. నందమూరి తారక రామారావు గారు పార్టీ ఎలా పెట్టారు ఏమి అనేది చూద్దాం. చూస్తే ముందు మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సామాన్య రైతు బిడ్డ స్థాయి నుండి కోట్లాది మంది అభిమానులు వెండితెర మేలుగా పూజించే తెలుగు సినీ రంగ అగ్రశ్రేణి కథానాయకుడు స్థాయి వరకు పట్టుదల, క్రమశిక్షణ, నిరంతర శ్రమలకు మారుపేరుగా వెదిగారు శ్రీ నందమూరి తారక రామారావు గారు. రాముడుగా, కృష్ణుడుగా, శ్రీనివాసునిగా పలు పౌరాణిక పాత్రల్లో ఎన్టీఆర్ సినిమా తెరపై చేసిన మాయాజాలం ఆయన అభిమానాల్లో దృష్టిలో నడిపే దేవుని చేసింది. సినీ పరిశ్రమలో ఉన్నప్పటి నుంచి కూడా తెలుగువారికి ఎప్పుడు ఏ ఆపద కలిగినా, దేశానికి ఎప్పుడు ఏ అవసరం కలిగినా సహ కళాకారులందరినీ కూడగట్టుకొని కళా ప్రదర్శనలు ఇచ్చి జోలు పట్టి వీధుల్లో తిరుగుతూ విరాళాలు సేకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందించ అందించేవారు. ఎన్టీఆర్ కళగాని కళాకారుడు గాని ప్రజల కోసమే అని ఎన్టీఆర్ భావన. పంతొమ్మిది వందల యాభై రెండులో రాయలసీమలో కరువు సంభవిస్తే తోటి నటీనటులతో నెల రోజుల పాటు పలు చోట్ల ప్రదర్శనలిచ్చి వీధుల్లో జోలు పట్టి లక్షా యాభై వేల రూపాయలు సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా సహాయ కార్యక్రమాలు అందజేశారు. చూడండి, ఎన్టీ రామారావు గారు ఎట్లా ఏమి డెవలప్మెంట్ చేశారా, ఎట్లా రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన పుట్టడమే సామాన్య రైతు కుటుంబంలో పుట్టి సినీ పరిశ్రమలో ఆయన చేయన దేవుడు పోషణలు చేయన లేదు, అట్లా వెదిగి వెదిగి వచ్చాడు. అదే పంతొమ్మిది వందల యాభై రెండులో కరువు, రాయలసీమలో కరువు సంభవిస్తే ప్రదర్శనలు ఇచ్చి లక్ష యాభై వేల రూపాయలు సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా సహాయం. అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో మీరు ఆలోచించండి, లక్ష యాభై వేలు. అప్పుడు లక్ష యాభై వేలు అంటే ఇప్పుడు ఎంతో మీరే చూడండి.
పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనాల మధ్య జరిగిన యుద్ధ సహాయార్థం పది లక్షల రూపాయలు సేకరించి జాతీయ రక్షణ నిధికి అందేలా నేటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారికి అందజేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనాల మధ్య యుద్ధం నడిస్తే పది లక్షల రూపాయలు సేకరించి ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారికి అందజేశాడంట ఎన్టీ రామారావు గారు. విజయవాడ కృష్ణలంక అగ్ని అగ్ని బాధితుల సహాయార్థం ప్రజల నుండి విరాళాలు సేకరించి ఎన్టీఆర్ దృత్వ సంస్థ పేరున లక్ష రూపాయలు ఇరవై నాలుగు ఆరు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాడు నేటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారికి అందజేశారు. చూడండి, పంతొమ్మిది వందల అరవై ఐదులో పోలీస్ కానిస్టేబుల్ రక్షణ నిధికి మూడు లక్షల రూపాయలు అందజేశారు. చూడండి, ఎన్టీ రామారావు గారి యొక్క గుణం చూడండి. పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాకిస్తాన్ యుద్ధ సహాయార్థం జాతీయ రక్షణ నిధికి ఊరూరా తన సహచర నటులతో కలిసి ప్రదర్శనలు ఇచ్చి విరాళాలు సేకరించిన ఎన్టీఆర్ పదహారు డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై ఐదున హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో నేటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారి చేతుల మీదుగా నేటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారికి అందజేయడం జరిగింది. చూడండి డబ్బులు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కోస్తా తుఫాను బాధితుల సహాయార్థం ఐదు లక్షల రూపాయల విరాళం సేకరించాడు సేకరించి ఇచ్చాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారతదేశ వ్యాప్తంగా పలుచోట్ల ప్రజలు కరువు కాటకాలకు అల్లాడుతూ ఉంటే తోటి కళాకారులతో కలిసి ఇరవై ఎనిమిది పది పంత పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి రెండు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు నాట్య ప్రదర్శనం విరాళాల ద్వారా ఏడు లక్షల రూపాయల పైన సేకరించి అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి రెండు రెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడు అని అందజేశాడు. చూడండి, ఎన్టీ రామారావు గారి యొక్క గుణం చూడండి. రాజకీయాల్లోకి రాకముందే, కానీ ఇప్పుడు కొంతమంది నాయకులు రాజకీయాల్లోకి వచ్చినా కూడా ఏం చేయలేరు. పంతొమ్మిది నవంబరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ తేదీన సంభవించిన దివిసీమ ఉప్పెనలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు, లక్షల మంది నిరాశులయ్యారు. అప్పుడు కూడా పదహైదు లక్షల రూపాయలు విరాళాలు సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా బాధితులకు సహాయము అందజేశారు. ఇది అండి ఎన్టీ రామారావు గారి యొక్క గుణం. పార్టీలోకి రాకముందే ఆయన చేసిన త్యాగగుణం మీరే ఆలోచించండి. తర్వాత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తొమ్మిది నెలల్లో అధికారం. నేటి దివిసీమ సహాయ కార్యక్రమంలో పాల్గొంటున్న సమయంలోనే నిరుపేదల కన్నీళ్లు కష్టాలు చూసి చెల్లించిపోయారు. ఎన్టీఆర్ మూడు దశాబ్దాలుగా తనను నటుడుగా ఆదరించి ఎండితెర ఏపులుగా పూజించి విశ్వఖ్యాతం చేసిన ప్రజలకు ఏదైనా మంచి చేసి వారి రుణం తీర్చుకోవాలనుకున్నాడు. అదే సమయంలో ఢిల్లీ పెద్దల అహంకారపు చెరలో తెలుగువారి ఆత్మగౌరవం అవమానాలు ఎదుర్కోవడం చూసి ఆ తెలుగు పౌరుషం రగిలిపోయింది. ఒక తెలుగు బిడ్డగా తెలుగువాడి తేజం ఏంటో ప్రపంచానికి నిరూపించాలంటే తన రాజకీయ రంగ ప్రవేశం అనివార్యమని భావించాడు ఎన్టీ రామారావు గారు.
అది ఎందుకంటే అప్పుడు ఢిల్లీలో తెలుగువారంటే సులకం చూసేవాళ్ళు. వాళ్ళు లేమంటే లేయాలా, కూర్చోమంటే కూర్చోవాలా. ఏ సీఎంను కరెక్ట్గా ఐదేళ్ళు పని డ్యూటీ చేయలేరు అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి టైంలో ఎన్టీ రామగారు రామగారికి ఇసుకు వచ్చింది, ఇదేంద్రా మనం తెలుగు వాళ్ళని ఇంత హీనంగా చూస్తున్నారు ఢిల్లీ ప్రభుత్వం అని చెప్పి ఆ టైంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు చూసుకోండి, పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం రెండున్నర గంటలకు హైదరాబాద్ న్యూ క్వార్టర్స్లో సభ జరిపి తెలుగుదేశం పార్టీని ప్రకటించారు. నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ, నా పార్టీ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం అంటూ చారిత్రాత్మక ఘట్టానికి ఊపిరి పోశాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన ఉదయము, మార్చి ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నము రెండున్నర గంటలకు Hyderabad new quarters new M L A క్వార్టర్స్లో సభ జరిపి తెలుగుదేశం పార్టీని ప్రకటించారు. నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ, నా పార్టీ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం అంటూ చారిత్రాత్మక ఘట్టానికి ఊపిరి పోశారు. ఏప్రిల్ పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండున తెలుగుదేశం పార్టీ మొదటి బహిరంగ సభా సమావేశం హైదరాబాదు నిజాం కాలేజ్ గ్రౌండ్లో జరిగింది. మంగళప్రదమైన పసుపు రంగు పైన కార్మిక శక్తికి సాంకేతికాన్ని ఎర్రని చక్రం, రైతుకి చిహ్నమైన ఆకుపచ్చని నాగలతో పేదలు పరిస్థితులను ప్రతిబింబించే తెల్లనైన కుటీరంతో తెలుగుదేశం పథకాన్ని స్వయంగా తన చేతులతో గీసి రూపొందించాడు ఎన్టీ రామారావు. మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై రెండు తిరుపతిలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ యావత్ భారతాన్ని దృష్టిని ఆకర్షించింది. ఎన్టీఆర్ ఒక అఖండ శక్తిగా అవతరించగలరని దేశానికి అర్థమైంది. జూన్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగునాటి ప్రతి సామాన్యుడితో రాజకీయ చైతన్యం కలిగించడానికి చైతన్య రథమెక్కి ప్రచార యాత్రకు కదిలాడు ఎన్టీఆర్. కొడుకు హరికృష్ణ రథసారథి రాత్రి లేదు పగులు లేదు నటుడిగా తాను సంపాదించిన ఐశ్వర్య కీర్తి భయం అన్నిటినీ మరిచి సామాన్యుడి కోసం నడి రోడ్డుపై నిలిచాడు నందమూరి తారక రాముడు. ఆ రోడ్డే ఆయనకు ఇల్లయింది, తల్లి అయింది, చెట్టి నీడే పడక అయింది. చూడండి, మొదటి ప్రచార యాత్ర ఇరవై రోజుల పాటు తెలంగాణలో సాగింది. జూన్ ఇరవైన రాయలసీమలో అడుగుపెట్టి ఆ పైన జులై ఒకటి నుంచి ఐదు వరకు కోస్తాంధ్ర జిల్లాలో పర్యటించారు ఎన్టీఆర్. అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండు రెండవ ప్రచార యాత్రను ప్రారంభించాడు ఎన్టీఆర్. నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు యాభై ఐదు రోజుల పాటు జరిగిన ఇరవై ఐదు వేల కిలోమీటర్ల ప్రచార యాత్ర సభతో సభ శృతి అపశృతిగా పర్యటించు దాదాపు ఆరు వందల సభల్లో ప్రసంగించాడు.
డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై రెండున మళ్లీ మొదలైన ఎన్నికల ప్రచార యాత్ర జనవరి మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు నిర్వాహంగా సాగింది. డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎన్నికల ప్రచార సందర్భంగా డెబ్బై రెండు గంటల పాటు నిద్రాహారాలు మాని నిర్భయంగా ప్రచారం సాగింది. ఎన్టీఆర్ సృష్టించిన చరిత్రను డిసెంబర్ ఇరవై ఒకటి రాత్రి బీబీసీ తన వార్తా ప్రసారంలో ప్రపంచానికి చూపించింది. ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ ఇంత తక్కువ సమయంలో ఇన్ని చోట్ల ఇన్ని లక్షల ప్రజలను ఉద్దేశించి ప్రసంగించలేదని ఎన్టీఆర్ను కొనియాడింది. తొలిసారిగా తెలుగువారు వనికి తెలుగు జాతి తెలుగు ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా వెలుగులోకి వచ్చింది. చూడండి, పసివాడు నుంచి పండు ముసులు వరకు ఎన్టీఆర్ అన్నగారు అంటూ సంబోధించారు. అదే ఆయనకు దేవుడిచ్చిన వరం. చేయెత్తి జేకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అంటూ చైతన్య రథం కదిలిన వస్తుంటే జనము పులకరించి పూనకమెత్తారు. జనవరి ఐదు పంతొమ్మిది వందల ఎనభై మూడు జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కొత్తవారైనప్పటికీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మహామహా ఉండలను సైతం మట్టి కరిపించి విజయం సాధించారు. వీరిలో ఇంజనీర్లు, డాక్టర్లు, రాయ లాయర్లు ఉండటం విశేషం. మహిళలను, బడుగు వర్గాల వారిని, వెనుకబడిన వర్గాలను గెలిపించి వారికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం. రెండు వందల తొంభై రెండు స్థానాలకు గాను రెండు వందల స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలిచి అరవై స్థానాల్లో ప్రత్యర్థి పార్టీని కాంగ్రెస్ గెలిపించింది. తెలుగుదేశం పిలుస్తుందిరా అని అన్నగారు పిలిపించిన ప్రభంజనమై అరోరిగా బానిస రాజకీయం తుడిచిపెట్టుకుపోయింది. పార్టీగా ఆవిర్భవించిన తొమ్మిది నెలల కాలంలోనే తెలుగు భాష సంస్కృతులకు అంతర్జాతీయ ప్రభావం తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదవ ముఖ్యమంత్రిగా తనను ఎన్నుకున్న లక్షలాది మంది ప్రజల సమక్షంలో హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో ఎన్టీఆర్ తన పదహైదు మంది మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి వరకు ఎన్నికైన ఒక ప్రజానేత బహిరంగ ప్రమాణ స్వీకారం చేయడం భారతదేశంలో కాదు, ప్రపంచంలోని ప్రజాస్వామ్య చరిత్రలో ప్రమాదము. తెలుగు ప్రజల రాజకీయ చైతన్యం నింపిన పార్టీ, యువతను, విద్యలను, ఆడపడుచులను, వెనుకబడ వర్గాల వారిని మంత్రులుగా చేసిన తెలుగుదేశం పార్టీ నేటి అప్రతాతంగా నాలుగు దశాబ్దాలుగా జనజీవితంలో కలిసిపోయింది. చూడండి, ఇదేనండి ఎన్టీ రామారావు గారు పార్టీ ఎట్లా పెట్టాడు ఏమనేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ పార్టీని చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చిన తర్వాత అది ఎట్లా వచ్చింది ఏమి అనేది ఒక్కొక్క విధంగా చెప్తారు. లక్ష్మీపార్వతి నుంచి పార్టీని కాపాడుకొని తెలుగు ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ ఉండాలని చెప్పి తెలుగుదేశం స్వర్ణయుగం అంటేనే తెలుగుదేశానికి ముందు ఆ తర్వాత అనే చరిత్ర రాస్తారు. ఎన్ని ఎటుపోట్లు సవాళ్ళు ఎదురైనా కార్యకర్తలు జెండా వదలట్లేదు. మనమంతా పార్టీ వారసులమే, పెత్తదారులు కాదు. పసుపు సైన్యానికి పాదాభివందనం. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ సభలో అధినేత చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తెలుగుదేశం పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళిపోవడం, డెవలప్మెంట్ కావడం, హైటెక్ సిటీ కట్టడం, రాష్ట్రంలో ఎన్నో IT రంగాన్ని అభివృద్ధిలో తీసుకుపోవడం, నాలుగో తడవ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి నలభై మూడవ ఆవిర్భావ సభ జరుపుకోవడం తెలుగు ప్రజలకు అందరికీ కూడా ఒక పండగ వాతావరణం లెక్క ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ తెలుగువారి కోసమే పుట్టిన పార్టీ కాబట్టి ప్రతి ఒక్క పేదవాళ్లకు లబ్ధి చేకూర్చేలా చంద్రబాబు నాయుడు గారు పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. లోకేష్ బాబు గారు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే అందరికీ గుర్తొచ్చేది తెలుగువారి కోసం పుట్టిన పార్టీ అని వచ్చారు. అప్పుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ప్రకటించారని గుర్తు చేశారు. తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావడం ప్రపంచంలో ఒక తెలుగుదేశానికే సాధ్యమైందని కొనియాడారు. కొన్ని ఆటుపోట్లు సవాళ్ళు ఎదురైనా కార్యకర్తలు పార్టీ జెండా వదలట్లేదని, వారి త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటానని హామీ ఇచ్చారు. అట్లే చంద్రబాబు నాయుడు గారు నిన్న దాంట్లలో చాలామందికి కూడా పార్టీ కోసం చనిపోయిన వాళ్ళను కూడా నిన్న గుర్తు చేశారు. చంద్రయ్య అని ఆయన్ను గొంతు కోసి చంద్రబాబు అని పేరు పలకద్దంటే కూడా గొంతు కోసినా నాకు జై తెలుగుదేశం, జై చంద్రబాబు అని గొంతు కోపించుకున్నాడు చంద్రయ్య. ఇంకా చాలామంది తెలుగుదేశం పార్టీ వైసీపీ హయాంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎంతోమందిని ఇబ్బంది పెట్టినా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇదేనండి తెలుగుదేశం పార్టీ నలభై మూడు ఆవిర్భావ సమావేశం జరిగింది నిన్న. కాబట్టి తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగువారి యొక్క ఆత్మ పార్టీ. ఎప్పుడూ తెలుగువారితో కోసం పాటుపడే పార్టీయే తెలుగుదేశం party. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.